కార్యం మీదే దృష్టి పెట్టుకొస్తున్న హనుమ ఏమిటిదేదో విఘ్నంలా ఉందే నాకు అనుకున్నాడు ఆయన. పైకి పెరుగుతూ పెరుగుతూ వస్తున్నటువంటి దాన్ని చూసి ఒక్కసారిగా హనుమ మహావేగంగా వచ్చి దాన్ని తాకాడు, గట్టిగా తాకి వెళ్ళిపోతున్నాడు. అంటే తొలగించి వెళ్ళిపోదామని ఆయన ఉద్దేశం. తాకగానే పర్వతం కుదపబడింది ఒక్కసారి. హనుమ వేగంగా కొంత దూరం వెళ్ళాడు. కుదపబడిన కొండ పైన ఒక పురుషుడు నిలబడ్డాడు అన్నారు ఇక్కడ. అంటే దివ్యమైన వృక్షాలకి, దివ్యమైన పర్వతాలకి, దివ్యమైన నదులకి మనం చూసే స్థావర రూపమే కాకుండా ఒక దేవతా రూపం ఉంటుంది. ఈ దేవతా రూపం మనకు కనబడదు, అది ఉపాసనా దృష్టికి కనబడుతుంది, కానీ ఉంటుంది అక్కడ దేవతా శక్తి. ఏ శక్తి కంట్రోల్లో ఆ ప్రకృతి ఉంటుందో ఆ శక్తిని దేవత అంటారు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే గంగకు ఒక దేవత, వృక్షాలకు దేవత. ఇవి సూక్ష్మ దర్శనం కలిగిన ఋషులు మాత్రమే చెప్పగలరు. ఆ ఋషులు భారతీయ ఋషులు, వాళ్ళు చెప్పారు, తెలుసుకోండి ఇక్కడ. అలా ఈ పవిత్రమైనటువంటి పర్వతానికి ఒక అధిదేవత ఉన్నాడు, పురుష రూపం, ప్రతిదానికి పురుష రూపం. ఆ పురుష రూపం ధరించి మైనాకుడు కనబడ్డాడు ఇక్కడ. హిమవానుడు, హిమవంతుడు ఎలాగో మైనాకుడు. ఆ మైనాకుడు అనే దేవత అక్కడ కనబడి ఆనందించాడు. ఎందుకంటే హనుమ తాకి కుదపగానే ఆయనకు ఉత్సాహం కలిగింది. ఒకసారి కొందరు మనల్ని కుదిపితే ఉత్సాహం వస్తుంటుంది, ఆయనకు అలాంటి ఉత్సాహం కలిగింది. ఎంతకాలం స్తబ్దుగా ఉన్నాడు ఆయన, హనుమంతుడు కుదుపుకో చైతన్యం వచ్చింది ఆయనకి. వెంటనే నమస్కారం చేసి మహానుభావ నమస్కారం అనగానే చూశాడు ఆంజనేయస్వామి. ఎందుకంటే ప్రేమగా పలకరించిన వాడిని తిరిగి బదులు పలకాలి ఇక్కడ. మహానుభావ నమస్కారం అనగానే చూశాడు, ఏమిటా అని. అంటే స్వామి నేను చాలా ధన్యుణ్ణయ్యాను, మీ నాన్న వల్ల నేను ఇలా ఉన్నానయ్యా, కాబట్టి నీతో కాసేపు కబుర్లు ఆడతారా, ఇక్కడ కాసేపు కూర్చో, నీకు కావలసినవన్నీ పదార్థములు ఉంచాను, కాసేపు విశ్రాంతి తీసుకుని నేను ఇచ్చే ఆతిథ్యాన్ని పుచ్చుకుని వెళ్ళు. ఎందుకంటే గృహస్థుకి పూజింపదగిన వాడు సాక్షాత్ అతిథే, అతిథికి మించిన ప్రత్యక్ష దైవం మరొకటి లేరు. అతిథి దేవో భవ, ఇది ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అతిథిక్కిల పూజార్హ ప్రాకృతోపి విజానత. ఇంట్లో ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా ఇంటికొచ్చిన అతిథిని గౌరవించడం అన్ని పూజల కంటే గొప్పది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే ప్రాకృతోపి విజానత అతిథి పూజార్హ, చాలా గొప్ప మాట చెప్తున్నాడు. సామాన్యుడైనా మనకు తెలియని వాడైనా సరే అతిథిని పూజించాలి. అలాంటిది మహాత్ముడవు అయిన నువ్వొస్తే పూజించకపోతే ఎలాగా? తప్పకుండా పూజించాలి. ధర్మం జిజ్ఞాస మానేన కిం పునస్త్వాదృశో మహాన్, నీలాంటి మహాత్ముడు వచ్చాడు కనుక దయచేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించు అనగానే అప్పుడంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, నేను రామకార్యం మీద బయలుదేరాను, అనుకున్న సాధించే వరకు మధ్యలో విశ్రమించను, విశ్రాంతి తీసుకోను, కాబట్టి ఏమీ అనుకోకు. ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం. హనుమ మాటలు సంస్కారం చూడండి, ఎంత అందమైన మాట. ప్రీతోస్మి కృతం ఆతిథ్యం, నేను నీ ఆతిథ్యాన్ని కాదన్నానని మనస్సు నొప్పించుకోకు సుమా.
అవతల వాళ్ళని ఏదో ఇస్తూ ఉంటే వెంటనే వద్దు అనకూడదు, అది ఎంత చక్కగా అనాలో. ఇప్పుడు నో thanks అని అంటూ ఉంటారే. ఆంజనేయ స్వామి వారి దగ్గర సంస్కారం చూడండి. ప్రీతోస్మి కృతం ఆతిథ్యం, నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చినట్లే నేను ప్రీతి చెందాను. ఇది కేవలం హనుమంతుడు ఒక మహావీరుడిగా కాదు, దేవతగా చెప్తున్నాడు. ఇది ఒక రహస్యం, ఉపాసకుడికి మాత్రమే కనబడే రహస్యం ఇది. ఏమంటున్నాడు? ప్రీతోస్మి కృతం ఆతిథ్యం, నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్లే నేను నీ పట్ల ప్రీతి చెందేను. ఎందుకంటే దేవుడికి మనం ఏదో ఇస్తాం, తింటాడే, ప్రీతి చెందితే చాలు, అది మనకు ప్రసాదం అవుతుంది. ఇక్కడ ఆ మాటే అంటున్నాడు, ప్రీతోస్మి కృతం ఆతిథ్యం మన్యురేషోపనీయత. ఏమనుకోకే, ఇందాక వస్తూ మహావేగంగా కొట్టాను కదా, ఏమనుకోకని చెప్పి చేత్తు నిమిరాడు. నిమిరి వెళుతున్నాడు ఇక్కడ. వెంటనే సంతోషించాడు మైనాకుడు, ఆగకుండా వెళుతున్నాడు. చూడండి హనుమ దగ్గర ఎన్ని నేర్చుకోవాలో. అనుకున్న పని సాధించే వరకు భోగము సుఖాలు విశ్రాంతి పుచ్చుకోలేదు ఆంజనేయుడు. తెలుసుకోండి ఇక్కడ కార్యసాధకుడు ఉండవలసిన లక్షణం అది గమనించవలసింది ఇక్కడ. అలా ఎందుకంటే జీవితంలో వ్యర్థముగా ఒక్కరోజు గడపరాదు. ఈ రోజుల్లో వ్యర్థంగా గడపడానికి చాలా చాలా ఉన్నాయి. చేతిలో ఒక్కటి పట్టుకుంటే చాలు, చాటింగులు, వాట్సాప్లు, పనికి వాళ్ళ సంభాషణలు. భగవంతుడు ఇచ్చినటువంటి ఆయువుని వ్యర్థం చేసుకుంటున్నాం. నేను వాటిని కాదనట్లేదు, మంచి పనులు ఏముంటే చేరొచ్చు, కానీ నీచమైనటువంటి పనులకు దిగుతూ కూడాను జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. కాలాన్ని ఎలా గడపాలి, క్షణం విలువ తెలిస్తే ఇప్పటికే జీవితంలో చాలా అయ్యింది, సాధించాల్సింది ఎంతో ఉంది, జీవితం ఇంతే ఉంది అంటే ఎంత సాధన చేయాలండి దేనికైనా. హనుమ దగ్గర అది నేర్చుకోవాలి. అందుకే విశ్రాంతి తీసుకోనన్నాడు మహానుభావుడు ఇక్కడ. అంటే సాధకుడికి ఎప్పుడు భోగాల మీద దృష్టి ఉండకూడదు, అనుకున్న సాధించాలనే దృష్టి ఇక్కడ. ఏకాగ్రత ఎంత ఉండాలో ఇక్కడ నేర్చుకోవాలి హనుమంతుడి దగ్గర. దీన్ని బట్టి మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్, సక్సెస్ టిప్స్ పాఠాలు తయారు చేసుకోండి దీన్ని బట్టి. అది కేవలం పురాణ ప్రవచనాలుగా చెప్పుకునే అంశం కాదు, ప్రతి యువకుడి వెన్ను తట్టి వాడు బ్రతుకుని బాగు చేసే గ్రంథం. హనుమంతుడిని జాగ్రత్తగా చూపించండి మీ పిల్లలకి. మీ పిల్లలు బలవంతమైన శరీరంతో ఉంటారు. ఒక్కసారి హనుమంతుడి క్యారెక్టర్స్ మీ పిల్లవాడుకుంటే బాగుంటుందో లేదో మీరు చెప్పండి. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత అంటే ఏ రోగము లేని స్థితి, అజాడ్యం మందబుద్ధి లేకుండా ఉండడం, వాక్పటుత్వంచ. ఇప్పుడు ఈ క్వాలిటీస్ మీ పిల్లాడుకుంటే ఎంత బాగుంటే ఆయన ప్రతి తల్లి అనుకుంటుంది కదా. అటువంటప్పుడు ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నవాడిని హీరోగా చూపించండి, గొప్పవాడు అవుతాడు. అది తెలుసుకోండి ఇక్కడ. అందుకే బలమైన వ్యక్తిత్వాలు తయారవ్వాలి, వాడి వల్ల పది మందికి ప్రయోజనం కలగాలంటే హనుమంతుడు ఆదర్శం కావాలి. ఆయన నేర్పుతున్న పాఠం ఏంటంటే కార్యసాధకుడు అనుకున్నది సాధించే వరకు ఏకాగ్రత దాని మీదే పెట్టాలి కనుక విశ్రాంతి తీసుకోను అని వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఈ వేగం చూశారు దేవతలు. అబ్బా అంటే హనుమంతుడు వెళ్తుంటే ఊరికనే కాకుండా గమనించుకుంటున్నారు దేవతలందరూ. ఇలాంటి వింత వింత సంఘటనలు వాళ్ళకి ఎక్కడ కనబడతాయండి? అందుకే ఇప్పుడే వినియోగించుకుంటున్నారు చూస్తున్నప్పుడే. ఈయన ఇంత వేగంగా వెళ్తున్నాడు కదా, ఈయన ఎలా ఒక్కొక్కటి కార్యనిర్వహణ చూస్తాడో పరిశీలించాలని చెప్పి దాక్షాయణి అంటే దక్షిణ పుత్రికగా పుట్టిన అమ్మవారి అంశంలో ఒకరైనటువంటి సురస అనబడేటువంటి ఒక మాతృమూర్తి వద్దకు వెళుతున్నారు. జగన్మాత యొక్క ఒక శక్తి ఈవిడ, అమ్మవారి అంశతో ఉన్నటువంటి ఆవిడ సురస. సురస నాగమాత అని ఒక మాట అన్నారు. అంటే నాగదేవతలు కూడా అనేక రకాలు ఉంటారు. ఈవిడ ఒక నాగమాత సురస. ఆ నాగమాత వద్దకు వెళ్ళి, అమ్మా